నేరుగా మాట్లాడిన సందర్భం లేదు. సెక్టర్ ఆఫీసర్లని, మిగిలిన టీమ్స్ని కలిశాను కానీ బిఎల్ఓని కలవలేదు. సో ముఖ్యంగా బిఎల్ఓతో మాట్లాడటం కోసం ప్రతి కాన్స్టిట్యున్సీలో నేను, ఎస్పీ గారు కూడా తిరగడం జరుగుతుంది. ఈరోజు ఎస్పీ గారు, డీజీ గారు మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. కానీ కామన్గా మేమిద్దరం చెప్పదలుచుకున్న కొన్ని ముఖ్యమైన పాయింట్లు మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. మనందరం ఈరోజు ఇక్కడ ఉన్న మనందరం కూడా ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ని ప్రజలకి అందజేస్తాము అని ఒక బాధ్యతగా ప్రజలకి ప్రామిస్ చేశాం. అది రాజ్యాంగం మన మీద పెట్టిన బాధ్యత. అది మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, మన మనసులో ఎటువంటి అభిప్రాయాలు ఉన్నా కానీ మనం పూర్తిగా నిబద్ధతతో, పూర్తి నిజాయితీతో నిర్వహించాల్సిన బాధ్యత ఫ్రీ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ని ప్రజలకి అందజేయటం. నిన్నటి వరకు, మొన్నటి వరకు ఏం పనులు చేసినా, ఈ రోజు నుంచి ఆర్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ చేసిన మార్చ్ పదహారవ తేదీ నుంచి మే పదమూడు ఎప్పుడైతే పోలింగ్ జరుగుతుందో ఆ రోజు వరకు మనం నిర్వహించే నిర్వర్తించే ప్రతి పని కూడా ఆ ప్రామిస్ని గుర్తు చేసే విధంగా, ప్రజలకి మనం ఎటువంటి స్వార్థంతో కాకుండా పూర్తిగా రాజ్యాంగపరమైన హక్కుల్ని మాకు ఏదైతే అందించారో దాన్ని వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడానికి మనం చేసే ప్రతి చర్య కూడా ఒక ఒక తలమానికంగా నిలబడిపోతుంది. అంటే రోజుల వరకు కూడా మనం ప్రతి క్షణం ఆ బాధ్యతని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా కొన్ని పాయింట్స్ మీ అందరికీ ఈరోజు చెప్తాను. ముందుగా బిఎల్ఓకి మే పదమూడవ తేదీన పోలింగ్ స్టేషన్కి వచ్చే ప్రతి ఓటరు లోపల ఉండే జాబితాలో నా పేరు ఉంది అనుకునే వస్తారు. ఆ రోజున ఓటర్ అసిస్టెన్స్ బూత్ లో బయట బిఎల్ఓలు కూర్చొని ఉంటారు. అక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి నా ఓటు ఉందనికైనా వస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఉండవలసిన వ్యక్తికి ఓటు ఉన్నదా లేదా అనే విషయం బయట మీ దగ్గరే నిర్ధారించుకుంటారు, తర్వాత లోపలికి వెళ్తారు. ఆ వెళ్ళిన వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క హక్కుని కాపాడే బాధ్యత మన మీదే ఉంటుంది. ఏదైనా కారణాల వల్ల వాళ్ళ హక్కు మనం ఇచ్చుండకపోయి ఉంటే అడిగేది కూడా అక్కడే. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, ప్రశ్నిస్తారు. ఆ విషయం మనందరికీ గట్టిగా జ్ఞాపకం ఉండాలి. లోపల పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్లు ఉంటారు, అన్ని పార్టీలకి సంబంధించి అన్ని క్యాండిడేట్లకి సంబంధించిన ఏజెంట్లు ఉంటారు.
గట్టిగా జరిగింది. మనం జూన్ జూలైలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేశాము. సర్వే చేసి ఓటర్ లిస్టులో ఉండవలసిన వాళ్ళు ఎవరు, ఉండకూడని వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేశాము. చేసి డ్రాఫ్ట్ వేసాము. డ్రాఫ్ట్ వేసిన తర్వాత వాటి మీద అబ్జెక్షన్స్ తీసుకున్నాము. ఇష్టానికో కష్టానికో బలి అవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కరెక్షన్ చూసుకోండి, మళ్ళీ లిస్టు చూసుకోండి పోలింగ్ స్టేషన్ వారీగా. ఇంతకుముందు మొదటి నుంచి, అట్లీస్ట్ ఆగస్ట్ నుంచి అయితే మీ అందరికీ గట్టిగా చెప్తున్నది, ప్రతి ఓటు ఓటర్ లిస్ట్ లో మీరు పెట్టినా తీసేసినా కనీసం మూడు డాక్యుమెంట్లు ఉండాలని చెప్పాము. ఎప్పుడైనా విన్నారా? మీరు కావచ్చు, మీరు ముందున్న ఈఆర్ఓ గారు కావచ్చు, చెప్పారా మీకు కనీసం మూడు డాక్యుమెంట్లు ఉండాలని చెప్పారని? అవి ఏమిటో గుర్తున్నాయా ఎవరికైనా? ఎవరైనా చెప్పగలుగుతారా?